మార్గమైతే యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించడని. ప్రియులారా, పాపము ఈ లోకములో నీకు సుఖాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, నీ స్వార్థాన్ని నెరవేరుస్తుంది, నీ కోరికలు నెరవేరుస్తుంది. చనిపోయిన తర్వాత నీ పాపం నీతో అంటుంది, నేను సంతోషపరిచాను కదా, నీ కోరికలు నెరవేర్చాను కదా, నీ స్వార్థాన్ని నెరవేర్చాను, నీ ఇష్టాన్ని నెరవేర్చాను, దాని యొక్క ప్రతిఫలం అనుభవించవని ఏమని పాపం వాడిని పట్టుకుంటుంది. పాపం ఎవరిని కూడా విడిచిపెట్టదండి. నీ పాపాలే నీ వెంట వస్తాయి. నీ పాపమే నిన్ను పట్టుకొని నిత్య వేదనకు, నిత్య నరకం నట్టి వేసి నిత్య వేదనకు గురి చేస్తుంది. ఈ భూమి ఆకాశములు సృష్టికర్త అయిన దేవుడు మానవులు కలుగుతున్న పరిస్థితులను చూసి మనల్ని పాపం నుంచి విమోచించడానికి, పాప క్షమాపణ నుంచి, నిత్య నాశ నిత్య నాశనం నుంచి తప్పించి నిత్య జీవాన్ని, నిత్య రాజ్యాన్ని ఇవ్వడానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం సృష్టికర్త అయిన దేవుడే, ఆత్మస్వరూపైన దేవుడే మన వంటి రక్త మాంసాల్లో ఒక లోక రక్షకుడిగా, పాపులకు రక్షకుడిగా యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ ప్రేమించిన కారణం.